విశ్వంబర కవి, కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత, పద్మభూషణ్, పద్మవిభూషణ్, జ్ఞానపీఠ అవార్డును అందుకున్నటువంటి గొప్పనైన వ్యక్తి. అదేవిధంగా ఆయన రాజ్యసభ సభ్యునిగా పనిచేసినటువంటి గొప్పైన వ్యక్తి. ఈ సమాజాన్ని చైతన్యం చేయడానికి తన సాహిత్యం ద్వారా ప్రజలను చైతన్యం చేసినటువంటి చైతన్య కవి, మన ప్రాంతం కవి, ఈ కాలపు కవి, మన కవి సినారే సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై ఇరవై తొమ్మిదవ తారీఖున కరీంనగర్ జిల్లా హన్మాజిపేటలో జన్మించినటువంటి వ్యక్తి. ఆయన చివరి అంకంలో మనకు రెండు వేల పదిహేడు జూన్ పన్నెండవ తారీఖున ఆయన పరమపదించిన, మన నుంచి దూరమైన ఆయన ఉన్నటువంటి ఆయన రాసినటువంటి సాహిత్యం, అదేవిధంగా ఆయన చెప్పినటువంటి సందేశం ఈ సమాజాన్ని చైతన్యం చేసినటువంటి చైతన్య కవి సినారే ఆలియా సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఆయన చిన్న కాలంలోనే కళలన్న ఎనలేని ఆసక్తి ఉండేది. ఆయన సాహిత్యం పట్ల చిన్నప్పుడు, ఎందుకంటే చిన్నప్పుడు పల్లెల్లో ఉన్నటువంటి జనమంతా కూడా ఆటలు, పాటలు, మాటలు, కోలాటాలు, చెక్క భజనలు, హరికథలు, అనేక అంశాల మీద రాత్రి వేళల్లో ప్రజలు ప్రజలను ఉత్తేజపరచడానికి ఈ కార్యక్రమాలు కొనసాగుతుంటే ఆయన కూడా చిన్నతనంలో వాటిని నిశ్చితంగా పరిశీలిస్తున్నటువంటి గొప్పైన వ్యక్తి సినారే సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఆ సాహిత్యం కూడా అక్కడి నుంచి వచ్చింది. ఎందుకంటే రాత్రిపూట ప్రజలను చైతన్యం చేయడానికి జానపదాలుగా, ఉక్కుకథలుగా, హరికథలుగా, డోలు డోలు అదేవిధంగా డప్పు వాయిద్యాలతోన చెక్క భజనలు, అదేవిధంగా బొడ్డామలు కొడుతున్న సందర్భంలో వాళ్ళ లయను, వాళ్ళ సాహిత్యాన్ని పట్టుకొని ఆ సాహిత్యాన్ని ప్రజలకు అందించాలని ఉద్దేశంతో ఆయన సాహిత్యం అంటే ఎనలేని మక్కువ ఉన్నటువంటి గొప్ప వ్యక్తి సింగిరెడ్డి నారాయణ రెడ్డి. అదేవిధంగా సినారి ఆయన ఉన్నత మన ప్రాథమిక విద్యను హన్మాజిపేటలో పూర్తి చేసుకున్న తర్వాత హైదరాబాద్ మహానగరానికి వచ్చి ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని, అదే ఉస్మానియా యూనివర్సిటీలో బిఏ పూర్తి చేసుకొని పిహెచ్డి చేసినటువంటి వ్యక్తి. ఆయన ఉద్యోగం ఉద్యోగరీత్యా హైదరాబాద్లో స్థిరపడినటువంటి వ్యక్తి. అదేవిధంగా సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో మొదటి ఉద్యోగం ప్రారంభ ఉద్యోగ జీవితం ప్రారంభించుకొని ఆయన నిజాం కళాశాల, ఉస్మానియా కళాశాల తెలుగు ఆచార్యులుగా పనిచేసి ఈ తెలంగాణ సమాజంలో, ఆంధ్ర సమాజంలో వెలలేని విద్యార్థులకు చైతన్యాన్ని ఇచ్చినటువంటి చైతన్య కవి, ప్రజల కవి, మన కవి సింగిరెడ్డి నారాయణ రెడ్డి సినారే. ఆయనకు ఎందుకంటే ఆ రోజుల్లో బాల్య వివాహాలు ఎక్కువ జరిగేవి కాబట్టి బాల్య వివాహాలు చేసుకున్న అనంతరం వారికి నలుగురు పిల్లలు ఉంటారు. వాళ్ళ భార్య పేరు సుశీల. పిల్లలను కూడా గంగల నదుల పేర్లు పెట్టుకున్నటువంటి వ్యక్తి. గంగా, యమున, కృష్ణవేణి, సరస్వతి, ఈ విధంగా నాలుగు పేర్లతో నా నాలుగు దిక్కులకు తెలిసేటట్లు గల తన సాహిత్యాన్ని అందించినటువంటి గొప్ప వ్యక్తి సింగిరెడ్డి నారాయణ రెడ్డి సినారి. ఆయన తన సాహిత్యంలో ఎనలేనటువంటి అంశాలను క్రోడీకరించుకొని ఆయన అనేక సాహిత్యాలను రాసినటువంటి, అనేక ఖండ కావ్యాలను రాసినటువంటి, వేలాదిగా పాటలు రాసినటువంటి సినీ కవి సింగిరెడ్డి నారాయణ రెడ్డి. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఎన్టీ రామారావుతో సన్నిధి ఏర్పడిన తర్వాత మొదటిసారిగా గులే బకావిలి కథలో సినీ ప్రస్థానం ప్రారంభించుకొని మూడు వేల పైచిలకు పాటలు రాసినటువంటి గొప్పైన వ్యక్తి సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఆయన రాసినటువంటి సాహిత్యానికి కేంద్ర ప్రభుత్వం కూడా పద్మశ్రీ, పద్మవిభూషణ్ కేంద్ర సాహిత్య అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా ఆయన జ్ఞానపీఠ అవార్డు కూడా రావడం జరిగింది. అందుకోసం సింగిరెడ్డి నారాయణ రెడ్డి సినారె అంటేనే ఈ తెలుగు సమాజానికి ఎనలేని గౌరవం ఇస్తారు. అందుకోసం అంత గొప్పైనటువంటి కవి సినారే సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఆయన రాసినటువంటి అనేక పద్యాలు, గజల్స్, ఆయన పద్యాలతో పరవలు దొక్కిస్తారు, మాటలతో మత్తెక్కిస్తారు, పాటలతో పరవలు దొక్కించినటువంటి గొప్పైన వ్యక్తి. గద్యానికి గజ్జలు కట్టి పాఠానికి పాటకు పట్టం కట్టినటువంటి గొప్పైన వ్యక్తి సింగిరెడ్డి నారాయణ రెడ్డి సినారే. ఏ రాపిడి లేకుండా వజ్రమెలా మెరుస్తుంది, ఏ అలజడి లేకుండా సంద్రమెలా నిలుస్తుంది, నడిపించే చైతన్యం లేనిది నడవదు ఈ సృష్టి, ఏ ప్రేరణ లేకుండా నాదమెలా పలుకుతుంది, ఏ స్పందన లేకుండా హృదయం ఎలా బతుకుతుంది అంటూ ప్రపంచ పదులు ఈ సమాజానికి తెలిపే తెలియజేసినటువంటి గొప్పైన వ్యక్తి. అందుకే కరగనిదే క్రొవ్వొత్తికి క్రాంతి ఎలా పుడుతుంది, చెక్కనిదే శిల కడుపున శిల్పమెలా పుడుతుంది, ఫలితం అందేది తీవ్ర పరిణామములోనే సుమ, మరగనిదే నీరు ఎలా మబ్బు కడుతుంది, నలగనిదే అడుగు ఎలా నటన రక్తి కడుతుంది అంటూ ప్రపంచ పదుల్లో అనేక అంశాలను చెప్పినటువంటి గొప్పైన వ్యక్తి సింగిరెడ్డి నారాయణ రెడ్డి సినారి. అందుకోసం ఆయన రాసినటువంటి పాటలు చాలా ఉన్న పెద్దలారా. అందుకోసం వందే మాతరం, వందే మాతరం, వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఆస్వరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆస్వరం మారుతున్నది, సుజల విమల కీర్తనలు సుఫలాశయ వర్తనలో, సుమల సుజల విమల కీర్తనలు సుఫలాశయ వర్తనలో, జనం లేక ఫలం లేక జనం ఎండుతున్నది, జలం లేక ఫలం లేక జనం ఎండుతున్నది, మలయజ శీతల పదకోమల భావన బాగున్నా, కంటి కంటిలో తెలియని మంట రగులుతున్నది, మంట రగులుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది అంటూ తన వందే మాతర గీతంలో ఈ సమాజాన్ని చైతన్యం చేయడానికి ఒక అద్భుతమైనటువంటి పాటను అందించినటువంటి పాటల కవి సినారె. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, తెలంగాణ మనది, నెల్లూరు మనది, అన్నీ కలిపిన తెలుగు నాడు మనదే మనదే మనదో నోయ్, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అంటూ ఈ చైతన్యం కోసం మనం అందరం కూడా తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు వాళ్ళందరం కూడా కలిసి ఉండాలని చెప్పినటువంటి గొప్పైన వ్యక్తి మన సినారె సింగిరెడ్డి నారాయణ రెడ్డి కనిపిస్తారు. అందుకోసం మనుషులు ఎట్లా ఉంటారంటే నేను బాగుండాలి, నా కుటుంబమే బాగుండాలి, నా ఇల్లు.